సాహసమున
మూడు మంచి పుణ్యమైన ఇవే కదా.
కార్తీక మాసం.
సార్ మీరు పెద్దవాళ్ళు దండి,
ఫోటో కూడా బాగా వస్తుంది నాకు చూడండి.
పెద్దవాళ్ళు వేసేయండి వెనక్కి.
మీరు ఇక్కడ ఉంచండి
ఇవ్వండి, తీయండి, అందరూ తీయండి.
గాంధీకి ఒకటి ఉంచేయండి.
అక్కడ ఒకటి ఉందిగా ఉందిలేండి.
ఉందా? ఓకే.
ఇక్కడ వేస్తే
సార్.
ఇటు నాగేశ్వర గారు మీరు వచ్చండి, ఇటు ఇక్కడ ఖాళీ ఉంది.
మోహన్ సార్ కనిపించట్లే.
పర్లేదు రా.
ఝాన్సీ లక్ష్మీబాయికి, ఝాన్సీ లక్ష్మీబాయికి, ఝాన్సీ లక్ష్మీబాయికి.
రఘుపతి రాఘవ రాజా రామ్, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి दे భగవాన్. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా.
రాజకీయంలో ఉన్నా దీంట్లో ఉన్నా ఆ సేవ ఆలోచన అనేది వాళ్ళ కుటుంబంకి జీవన విధానంగా మార్చుకున్నారు.
Okay sir.
ఈరోజు మన శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన గాంధీ మందిరంలో శ్రీమతి ఝాన్సీ లక్ష్మీబాయి గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ భూమి మీద కోట్ల మంది ఉన్నప్పటికీ ఎక్కడైనా అతి కొద్ది మందినే మనం మహానుభావులుగా కొనియాడుతాం. కారణం, ఖచ్చితంగా వారు ఈ దేశానికి కానీ మానవ జాతికి కానీ చూపించిన స్ఫూర్తే కారణం. ఒక్కసారి ప్రస్తుత పరిస్థితులను మనం ఒక్కసారి సమీకరించుకుంటే ఆవిడ శ్రీమతి ఝాన్సీ లక్ష్మీబాయి గారు 197 సంవత్సరాల క్రితం పుట్టి ప్రస్తుతం జీవించి ఉన్న మన సమకాలీన కుటుంబాల్లో కూడా ఆడపిల్లలు బయటికి వెళ్తే ఏమైపోతారో, తిరిగి ఇంటికొచ్చే పరిస్థితి ఉందా లేదా అని చెప్పి భయపడే పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ 200 ఏళ్ల క్రితం జన్మించి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడిస్తూ స్వాతంత్ర పోరాటంలోనే మొట్టమొదటి సంగ్రామంగా తెలియచెప్పుకునే సిపాయిల తిరుగుబాటులో ఎట్టి పరిస్థితుల్లోనూ మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, మీ బానిస బ్రతుకులు మాకొద్దని చెప్పి నినదీస్తూ పురుషుల్లో కూడా మరింత ఉత్తేజాన్ని నింపుతూ స్త్రీలు ఈ స్వతంత్ర పోరాటంలో పాల్గొనడానికి ప్రేరణగా నిలిచిన వ్యక్తే శ్రీమతి ఝాన్సీ లక్ష్మీబాయి గారు. అందుకే ఆవిడ కేవలం ఈ భూమిపై 30 సంవత్సరాలు మాత్రమే జీవించినప్పటికీ 197 సంవత్సరాలు, ఆల్మోస్ట్ సుమారు 200 ఏళ్ల క్రితం జన్మించిన వ్యక్తి, ఈ భూమిపై కేవలం 30 సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి అయినప్పటికీ 140 కోట్ల మంది భారతీయులు కూడా ఈరోజు ఆవిడ చూపించిన పరాక్రమానికి, ఆవిడ చూపిన దారిలో నడవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి తెలియజేసుకునే పరిస్థితి మన మానవ జాతికే ఉంది. అంటే ఆవిడ ధైర్య సాహసాలకు మరొక్కసారి శ్రీకాకుళం గాంధీ మందిరం తరపున హృదయపూర్వకంగా వినమ్ర నమస్కారాలు తెలియజేస్తూ ఆవిడ చూపిన స్ఫూర్తిలో మనందరం ముందుకు నడుద్దామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన గాంధీ మందిరం నిర్వాహకులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమరవీరుల స్మృతివనంలో వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి 197వ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనం సభ్యులందరూ విచ్చేశారు. ఝాన్సీ లక్ష్మీబాయి కోసం భగత్ సింగ్ తర్వాత పేరెన్నికగన్న మహోన్నత వ్యక్తి, శక్తి, భారతదేశానికి ముక్తి ప్రభావం కోసం కృషి చేసిన వ్యక్తి ఝాన్సీబాయి అని గుర్రం వెనక బిడ్డ యుద్ధం చేస్తున్న ఫౌజు మనకి ఇప్పటికి కూడా గుర్తుండే ఉంటుంది. తాంతియా తోపే, ఝాన్సీబాయి వీళ్ళందరూ కలిపి సిపాయిల తిరుగుబాటుకు ముందే బ్రిటిష్ వారితో యుద్ధం చేస్తున్న మహోన్నత వ్యక్తులు. ఈ రోజుకి మనం ఈ స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నామంటే ఝాన్సీబాయి, లక్ష్మీబాయి లాంటి ఎందరో కృషి వాళ్ళు కృషి చేసిన కృషి అని తెలియజేసుకుంటూ వారి ఆశయాల్ని. ఇంకొక విషయం, ఝాన్సీ లక్ష్మీబాయి కోసం దేశభక్తి అంటే ఆవిడకి చాలా ఇష్టం. భారతదేశం అన్న భారతదేశ భక్తి అన్న ఎక్కువ ఇష్టం. అటువంటి వ్యక్తి జయంతి ఈరోజు మనం గాంధీ మందిరం జరుపుకోవడం, ఈ విగ్రహాన్ని దాతగా వచ్చిన సువ్వారి గాంధీ గారి కుటుంబానికి వారి గ్రామానికి నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు, నమస్సుమాంజలు.
వీరనారి, ధీరనారి, ప్రథమ స్వాతంత్ర సంగ్రామముగా చెప్పుకునే సిపాయిల తిరుగుబాటుకు కారణమైన ప్రథమ జ్యోతి, భారతీయ స్త్రీలందరికీ స్ఫూర్తిని కలగజేసినటువంటి ఆశా జ్యోతి ఝాన్సీ లక్ష్మీబాయి గారి జయంతి సందర్భంగా ఈ విగ్రహాన్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గాంధీ గారి కుటుంబ సభ్యులకి, హాజరైనటువంటి సభ్యులకి, భారతీయులందరికీ ఝాన్సీ లక్ష్మీబాయి గారి యొక్క జయంతి శుభాకాంక్షలను తెలియజేస్తూ, భారతీయ స్త్రీలు ఏ విషయములోని తీసిపోరు అని ప్రపంచానికి తను ఆచరణలో చేసి చూపిన గొప్ప వ్యక్తి మణికర్ణిక అని పిలువబడే ఈమె ముద్దుగా మను అని కుటుంబీకులు పిలుస్తుంటే ఆ మణి వారి కుటుంబానికి మాత్రమే కాకుండా భారతీయులందరి యొక్క హారములలో శోభించే ఒక చక్కటి మణిగా రూపుదిద్దుకోవడం జరిగింది. బ్రిటిష్ వారు ఆమెకు గంగాధర్తో వివాహం జరిగిన తరువాత ఆయన చనిపోతే దామోదర్ని దత్తతగా తీసుకున్నప్పుడు డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అనేటటువంటి ఒక అన్యాయకరమైనటువంటి ఒక చట్టాన్ని తెస్తే దాని ప్రకారము ఝాన్సీ కోటని బ్రిటిష్ వారు విలీనము చెయ్యమంటే ఆమె ఇచ్చిన ఒకే ఒక్క నినాదమే తరువాత స్ఫూర్తిదాయకమైంది. అదేమిటి అంటే, ఝాన్సీ కోటను బ్రిటిష్ సామ్రాజ్యములో కలపను అని బ్రిటిష్ వారితో వీరోచితంగా పోరాడి తరువాత గ్వాలియర్ కోట దగ్గరలో ఆమె చేసినటువంటి వీరోచితమైన పోరాటములో ఆమె మరణించిన తరువాత బ్రిటిష్ వారందరూ అనుకున్న ఒక మాట ఏమిటి అంటే, రవి అస్తమించినటువంటి బ్రిటిష్ వారిని ఎదిరించినటువంటి స్త్రీ రూపములో ఉన్న ఈమె పురుషుడా, లేక ఇంత సైనిక బలము, ఇంత మందుగుండు సామగ్రితో ఉండి ఆమెను ఎదిరించడానికి ఎన్నో తిప్పలు పడినటువంటి బ్రిటిష్ వారందరూ స్త్రీలా అనేటటువంటి ఒక భావాన్ని కలుగు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఒక్క మాట స్వామి వివేకానంద అదే చెప్తారు, they alone live who live for others, the rest are dead even though they are alive. ఎవరైతే ఇతరుల కోసము ఎప్పుడూ ఆలోచించి ఉంటారో వాళ్ళు మరణించినా జీవించినట్లుగే, ఎవరైతే దేనిని పట్టించుకోకుండా ఈ దేశం ఎప్పుడూ నాకేమిస్తుంది అని ఆలోచిస్తూ ఉండేవారు జీవించినా మరణించినట్టుగే. అటువంటి స్ఫూర్తిప్రదాయకమైనటువంటి వ్యక్తి ఈరోజు భారతదేశంలో ప్రతి దగ్గర 140 కోట్ల మంది ఉండే ఈ దేశంలో ఈ త్రివర్ణ పతాకము రెపరెపలాడుతున్నది అంటే కారణం ఇటువంటి త్యాగమూర్తులు చివరిసారిగా విడిచిపెట్టినటువంటి వారి యొక్క గాలి యొక్క ప్రభావముతోనే ఈ జెండాలన్నీ రెపరెపలాడుతున్నాయి. గ్వాలియర్ ప్రాంతమంతా ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క చిరు శ్వాస ద్వారా ఈరోజు జెండాలు రెపరెపలాడుతున్నాయి. అటువంటి స్ఫూర్తి ప్రదాతను మనందరం తలుచుకోవడం, ఆమె ద్వారా ఒకటి దేశభక్తి, రెండు స్త్రీలు దేనికి ఎందులో తీసిపోరు, మూడు స్వాతంత్రమునందు ఆసక్తి కలిగి ఉండడం మొదలైన అంశాలన్నింటినీ మనకి అందించినటువంటి ఆ స్ఫూర్తి ప్రదాతని తలుచుకోవడం మనందరికీ ఆనందకరం. తలుచుకోవడమే కాకుండా ఆ బాటలో నడిచే ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై. జై.